హాయ్ హలో అండి, నేను Deepika. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలా సులువుగా తొందరగా చేసుకోగలిగే కిచిడి రెసిపీని చూపిస్తున్నాను. అండ్ మన ఇంట్లో ఎక్కువ కూరగాయలు లేనప్పుడు అండ్ హెల్తీగా మనం ఎప్పుడైనా ఏదైనా చేసుకొని తినాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. దీనికి నేను హాఫ్ ఆనియన్, ఒక ఫుల్ క్యాప్సికమ్ అండ్ కొంచెం షాజీరా అండ్ 2 ఇలాచీ తీసుకుంటున్నాను. దీనికి ఎక్కువ మసాలాలు కూడా అవసరం ఉండదు. అండ్ నేను ఎప్పుడూ ఎక్కువ షాజీరా అనేది యూస్ చేస్తాను ప్రతి రెసిపీలో, మసాలాలు వేసినా వేయకపోయినా, ఎందుకంటే ఇది రుచి అనేది ఎక్కువ మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను కొంచెం ఇలాచీ పౌడర్, ఈ 2 ఇలాచీ అండ్ షాజీరా వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ మసాలాలన్నీ వేగినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసి కొంచెం మెత్తబడేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 గ్లాసులకి హాఫ్ గ్లాస్ పెసరపప్పు మటుకే తీసుకున్నాను. ఇక్కడ మంచిగా వీటిని వాష్ చేసుకొని 15 మినిట్స్ మట్టుకే నానబెట్టుకుంటున్నాను. 15 నిమిషాల కన్నా ఎక్కువ నానబెట్టుకుంటే అంటే పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. సో ఇక్కడ నేను ఆనియన్స్ అనేది వేగినాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఎక్కువ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినా సరే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలు కొంచెం వేగినాక తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకొని ఒక నిమిషం మటుకు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ పెరుగు అనేది వేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటుంది కొంచెం కొద్దిగా పెరుగు వేసుకుంటే. అండ్ పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం కారం అనేది వేసుకుంటున్నాను. కారం అనేది ఈ రెసిపీకి కొంచెం తక్కువ యూస్ చేయండి, కారం బదులు పచ్చిమిర్చి అన్న వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అండ్ సరిపడా ఉప్పు వేసుకొని ఒక నిమిషం కలుపుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను నానబెట్టుకున్న బియ్యం పప్పు మొత్తం వేసేసుకొని, అండ్ ఇక్కడ వచ్చేసి నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నాను పప్పుకి. మొత్తం 4 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను ఈ రెసిపీకి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, పుదీనా కూడా వేసుకోవచ్చు. అండ్ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి గంటితో కలపండి. ఇక్కడ నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో వండుతున్నాను కాబట్టి ఇది ఆటోమేటిక్గా వామ్లో పడిపోతుంది కాబట్టి వామ్లో పడిపోయిన తర్వాత ఒకసారి ఇలాగా చిన్నగా కలుపుకోండి. అండ్ పప్పు అనేది ఇక్కడ మనం 15 నిమిషాలే మటుకు నానబెట్టాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే మెత్తగా ఉడికితే ఏంటంటే అన్నంలో అంతా కలిసిపోతుంది. ఈ విధంగా ఇక్కడ ఇట్లా ఉడుకుతూనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేసినాక నాకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.